అనంతపురం శ్రీనివాస్ నగర్లో శ్రీరామనవమి సందర్భంగా సీతారామాంజనేయ దేవస్థానంలో 6వ తేదీ ఆదివారం శ్రీరామనవమి పురస్కరించుకుని శ్రీ సీతారామ కళ్యాణం ఆహ్వాన పత్రిక ఆవిష్కరించబడింది. ఈ సందర్భంగా ఆలయ ధర్మకర్త ఆలగడ్డ రాము మాట్లాడుతూ, ప్రతి సంవత్సరం లాగే ఈ శ్రీరామనవమికి శ్రీ సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించటానికి ఆలయ కమిటీ సభ్యులు మరియు భక్తాదులు అన్ని ఏర్పాట్లు చేశారన్నారు. ఉదయం సుప్రభాత సేవ నుంచి అభిషేకాలు, అర్చనలు, సీతారామ కళ్యాణం, సాయంకాలం ఊరేగింపు, రాత్రి పవలింపు సేవ కార్యక్రమాలకు భక్తులు హాజరై శ్రీరాముల కృపకు పాత్రులు కావాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు రాంప్రసాద్, రామ్మూర్తి, మహేంద్ర, ప్రసాద్, అనిల్, ముఖేష్, శ్రీనివాసులు, శివ, సురేష్, ఫక్రేష్, నాగరాజు మరియు శ్రీవారి భక్తులు కార్యక్రమంలో పాల్గొన్నారు.
అందరికీ ఆదర్శప్రాయుడు ఆ శ్రీరామచంద్రమూర్తి. అటువంటి శ్రీరామచంద్రమూర్తి ఎన్నో రకాలుగా మనం స్వామిని పూజించుకోవచ్చు. శ్రీరామనవమి పురస్కరించుకొని శ్రీనివాస్ నగర్లో గల రామాలయంలో శ్రీరామనవమిని సందర్భంగా సీతారామ కళ్యాణోత్సవ మహోత్సవము అంగరంగ వైభవంగా చేయడానికి కమిటీ వాళ్ళు మరియు శ్రీవారి సేవకులు, తర్వాత శ్రీనివాస్ నగర్లో వాస్తవ్యులందరూ కలిసి శ్రీరామనవమిని పురస్కరించుకుని సీతారామ కళ్యాణం చేయడానికి ప్రారంభించారు. ఈరోజు స్థానికంగా సీతారామ కళ్యాణ ఆహ్వాన పత్రికని కమిటీ ద్వారా సమక్షంలో మేము ఆవిష్కరించ చేయబడింది. కావున ఈ సీతారామ కళ్యాణానికి ప్రతి ఒక్కరూ వచ్చి ఆ స్వామివారి ఆశీస్సులు తీసుకొని మీరందరూ పిల్లా పాపలతో సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ ఆలయ కమిటీ వారికిను మరియు మా శ్రీవారి సేవలకి పేరు పేరున, అలాగే దాతలకి పేరు పేరున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. స్థానిక శ్రీనివాస నగర్లో ఉన్నటువంటి శ్రీ సీతారామ దేవస్థానం నందు గత 24 సంవత్సరాల నుంచి కూడా ఈ యొక్క దేవాలయం నందు శ్రీ సీతారాముల కళ్యాణము అంగరంగ వైభవంగా జరుగుతున్నది. ఈ యొక్క కళ్యాణ మహోత్సవంలో అందరూ పెద్ద ఎత్తున పాల్గొని స్వామివారి కృపకు పాత్ర కాగలని కోరుచున్నాము. ఈ దేవాలయం నందు సమస్త అభిషేకములు కూడా ఏర్పాటు చేయబడి ఉంది. తెల్లవారి నుండి ఉదయము పంచామృతాభిషేకము, సాయంత్రము రథోత్సవము, 10 నుంచి 12 గంటల మధ్య సమయంలో కళ్యాణ మహోత్సవము ఏర్పాటు చేయబడింది. ఈ యొక్క కార్యక్రమంలో మా ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా సహాయ సహకారాలు అందించేందుకు అటువంటి అభినందనలు తెలియజేస్తున్నాను. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.